అంతే కదా. నేను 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 అలా పోక ముందు నుంచి ఒకటే మాట చెప్పిన, నాకు విన్ అయితే నేను రైతుల గురించి పోయినా, రైతుల గురించి ఆడినా, ఒక గేమ్ ఓడిపోయినా నాకు బాధ. ఎందుకంటే ఇంకా ముందు పోతానా లేకపోతే ఇంకా గేమ్లలో మళ్ళీ వెనక పోతానా అని బాధ.
నీ ఫోన్ కొంచెం జరుపుతావు అట్లా నాకు ఫ్రేమ్ వచ్చేస్తుంది. చాలు చాలు,
రైతుల గురించి నేను ఆడినా, నా గురించి నేను ఆడలే.
నేను అడుగుతా. అన్నా అన్నా
అన్న ఇది ఇప్పుడు మన ఇప్పుడు ఎంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, నేను ఒకటి, నేను ఇట్లా మీ దాంట్లో ఒకటి కదా అన్నీ మీకు ప్రతి ఒక్కటి చూపిస్తా. నేను చెప్పి చెయ్యనంత కాదు, చేసా, బరాబర్ చేసా.
అన్నా అన్నా అమర్దీప్
ప్రతి ఒక్క రూపాయి మీకు కౌంటే ఉంటుంది.
అన్న అమర్దీప్ వాంటెడ్ గా నేను టార్గెట్ చేశాడు అనిపించింది, నీకెలా అనిపించింది అన్న? అంటే గేమ్ పక్క పెట్టి పర్సనల్ గా టార్గెట్ చేశాడు అనిపించింది.
నేను గేమ్ గేమ్ తీరి ఆడినా తెలిసే.
నువ్వు ఆడావన్న అమర్దీప్.
నేను ఒకటి ఒకటి చెప్తాను, గేమ్లో ఎన్ని లొల్లీలైనా నేను మళ్ళీ బయటకు వచ్చినాక అన్న ఏమన్నా గేమ్లో ఏమన్నా ఇబ్బంది అయితే సారీ అని చెప్పేసి దిల్సేనే ఉన్నా.
నువ్వు చెప్పినావన్నా నీ గురించి కాదు,
ఎవరేమన్నా అనుకోని ఇక్కడ నుంచి ఒక నిమిషం, వాళ్ళ గురించి నాకు తెలియదు, నేను చెప్తున్నా.
అన్నా
ఇప్పుడు నీ గురించి నాకు తెలియదు, నా గురించి నీకు తెలుసు. అట్లా వాళ్ళు ఎట్లా నన్ను ఉండని, నేనైతే ఏమన్నా లొల్లీలు అయితే అన్న నా నుంచి ఏమన్నా పొరపాటు ఉంటే నాది సారీ అన్న, గేమ్ పరంగానే.
అన్నా అన్నా అన్నా
ఇంకా వేరే పరంగా నేను కుల్ల కుల్ల ఉంటా.
అన్నా అన్నా అమర్దీప్ మిమ్మల్ని లోపల తోసుకొని పోయాడు కదా, కొట్టేదానికి వచ్చాడు కదా, అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఉమ్. ఉమ్. కొంచెం బాధ ఉండే.
అలా చేయడం
అంటే ఇప్పుడు ఎవరికైనా కొంచెం బాధ ఉంటది, ఎందుకంటే అట్లా నూక్కుంటా పోతే మనం చిన్నప్పటి నుంచి మా బాబుకి అట్లా నూక్కుంటా నేను బాధపడ్డా, బాధపడలే అన్న, నేను చాలా బాధపడ్డా.
నాగార్జున గారు దానిపైన రియాక్ట్ అవ్వలేదు కదన్న.
ఎందుకు ఇట్లా నూక్కుంటా పోయిండో, నేను శివాజీ అన్న ఇట్లా మా ఆ?
బ్రో
మీరు చూసి నాకేం తెలియదు, ఏం ఇక దాని గురించి నాకేం మాట్లాడాలి
అంటే నాగార్జున గారు కూడా దాన్ని హైలైట్ చేయలేదు కదా, సీరియల్ బ్యాచ్కి సపోర్ట్ చేశారు కదా, దాన్ని ఏమంటారు?
bro spy batch మొత్తము స్టార్ మా బ్యాచ్ కి సారీ చెప్పించింది, కానీ స్టార్ మా బ్యాచ్ స్పై బ్యాచ్ కి సారీ చెప్పలేదు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
అంటే కన్ఫెషన్ రూమ్లో పోయినా ఒకటి కన్ఫెషన్ రూమ్లో మాట్లాడు, కన్ఫెషన్ రూమ్లో పోయినప్పుడు ఒకరి గురించి ఒకరు ఏం మాట్లాడుకున్నా మాకు తెలియదు నిజంగా.
బిగ్ బాస్ మీకేమన్నా
అంటే బయట చూస్తేనే తెలుసు, ఇంతవరకు నేను ఏం చూడలే. ఏడొస్తుంది కాక కన్ఫెషన్ రూమ్ అంటే అలాగ ఉంటుంది, అది ఏడొస్తుంది సౌండ్
అన్నా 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 అమర్దీప్ జెన్యునా ఫేకా?
ఆ రూమ్ లో మీ వీడియో చూపెట్టి సారీ చెప్పించిండు, వాళ్ళకు కూడా వీడియో చూపించి సారీ చెప్పియాలి కదా, మరి ఎందుకు చెప్పలేదు?
నాకు తెలీదు. నిజ నిజంగా చెప్తున్నా, నేను పోయినా నాది తప్పు ఉంటే నన్ను
నిన్ను కొరికింది
అన్నా అన్నా
క్షమించండి నేను
ఏ లేదు,
అన్నా
చెప్పిన.
నీ తప్పని అంటలేం, నీ నీ చేయి
అమర్దీప్ రన్నర్ అయ్యే అవకాశం ఉందా?
ఆ, అట్లా కాదు, అట్లా కాదు.
కొరికిందే కదా.
ఒక్కొక్కరు పోయినప్పుడు ఒకరికి ఒకరికి ఏం అడిగారో అసలు తెలియదు, నిజంగా తెలియదు. మాకు అనిపించినప్పుడు ఇది అంతే. బయటకు వచ్చి మనం ఇప్పుడు చూస్తేనే తెలుస్తుంది. ఇంకా నేను చూడలే, మీకోసం నిన్న కొంచెం ఆడ లేట్ అయిందని మళ్ళీ ఈరోజు వస్తా అని చెప్పి మీకోసమే వచ్చిన.
అన్నా అమర్దీప్ రన్నర్ అమర్దీప్ రన్నర్ అవ్వడము జెన్యునా ఫేకా?
అది మీరు చెప్పాలి, నేనేం చెప్పాలి, నాకు తెలీదు.
అంటే మీరు లోపల ఉన్నారు కదా, మీరు లోపల ఉన్నారు కదా.
ఇప్పుడు మీరు మేము ఒక నూట ఆరు రోజుల నుంచి వాళ్ళు ఉన్నాం, మాకేం తెలియదు, మీకు తెలుసు వాళ్ళే, మీరు చెప్పాలి ఆ విషయం, నేను కాదు.
శివాజీ శివాజీ
మీకు తెలుసు, నాకు తెలియదు. నిజంగా చెప్తున్నా, లోపల ఏమైతుంది తెలీదు. ఒక ఆట తినుడు మేమేం చేయాలి అవే తప్ప బయట ఏం జరుగుతుందో అస్సలు తెలియదు.
నీ ఏవి ఎట్లుందన్నా?
బయట మీరు చూసుకోరు, మీరు చెప్పాలి ఆన్సర్. మీరు చెప్పరు, ఇప్పుడు మీరు చెప్పాలి, మీ మీ నోటితో నేను వినాలి.
నీ ఏవి ఎట్లా?
అన్నా శివాజీ గారు మీరు గెలవాలని మాకుంది.
బిగ్ బాస్ నీ ఏవి ఎలా ఉంది?
శివాజీ గారికి అన్యాయం జరిగింది. మీ విన్నర్ పర్ఫెక్టే, కానీ రన్నర్ శివాజీ గారు గెలుచుంటే బాగుండు.
ఇది మీరు మీరు చూసి చెప్తున్నారు కాబట్టి మీ ఒపీనియన్ నేను ఎక్స్పెక్ట్ చేస్తాను ఖచ్చితంగా.
బిగ్ బాస్ లో నీ ఏవి ఎట్లుందన్నా?
ఆ?
బిగ్ బాస్ టైటిల్ శివాజీ గారు అంటున్నారు, కావాలి కావాలని రైతు బిడ్డకి ఇచ్చామంటున్నారు, వాస్తవం అనుకోవచ్చా?
అది మీరు చెప్పాలి, నేను కాదు.
అన్న శివాజీ.
మీకు తెలుసు కదా, ఇన్ని రోజులు మీరే యూట్యూబ్ ఛానల్ మీరు మీరు చూసుకున్నారు. ప్రతి ఒక్కరి గురించి ఏమొచ్చిందో మీకు తెలుసు, నాకు కాదు.
బిగ్ బాస్ లో నీ ఏవి చూసినా ఎట్లా అనిపించిందన్నా?
ఆ.